దేవుడు మన నుండి కోరుకునేది ఈ లోకంలో దేవుడి కోసం జీవించాలని. ఇది తప్ప దేవుడు ఏమీ కోరుకోడండి మన నుంచి. ఇది తప్ప దేవుడు ఏమీ కోరుకోడు. నా కోసం ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఈ లోకంలో జీవించు. ఎలా అయితే నోవాహు, అబ్రహాము, మోషే ఎంతమంది వారి చుట్టూ ఉన్నా కూడా ప్రభువా నీ కోసం ఒక ప్రత్యేకంగా మా జీవితాలు జీవిస్తామని ఎలా అయితే నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయంలో ఆశీర్వదింపబడ్డారో అదే దేవుడు మనల్ని కూడా కోరుకుంటున్నారు. ఆ ప్రత్యేకమైన జీవితం నువ్వు నేను జీవించాలని దేవుడు ఈరోజు కోరుకుంటున్నారు. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప దేవుడో కదండి. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? ప్రభా కాదు, కొన్ని రోజులు జీవిస్తాం, మరలా వెనుదిరిగిపోతాం. కొన్ని రోజులు జీవిస్తాం, ఆశీర్వాదం లేదు, ఏ ఆనందం లేదు, సంతోషం లేదని వెనుదిరిగిపోతాం. అది కాదండి. ఎంత నిందలు వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, నువ్వు ఒక ప్రశ్నగా మిగలాల్సి వచ్చినా కూడా దేవుడి కోసం ఒక ప్రత్యేకంగా జీవిస్తావా? దేవుడు నిన్ను విడిచిపెట్టరు. ఒక వచనాన్ని మనం చదువుకుందామండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఈ భక్తి అండి దేవుడు మన నుంచి కోరుకుంటా ఉంది. ఇహలోక మాలిన్యము మన కంటకుండా మనల్ని మనం కాపాడుకుంటూ ఈ లోకంలో జీవించాలని, ఈ లోకంలో నువ్వు నేను ఉండాలని ఆ గొప్ప దేవాది దేవుడు మనల్ని కోరుకుంటున్నారు. ఇది తప్ప మన నుంచి దేవుడు ఏది కోరుకోట్ల. ఈ లోకంలో ప్రత్యేకంగా ఉండడం కోసం దేవుడి కోసం జీవిస్తావా? ప్రత్యేకంగా ఉండాలి ప్రభా నీ కోసం అని నిర్ణయాన్ని తీసుకుంటావా? ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రతతో మమ్మల్ని నింపి దేవా, నీ నామాన్ని మహిమపరుచుకొని దేవా, మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. యేసయ్యా, ఈ లోకంలోనే ఉంటూ లోకంలో కలిసిపోయే స్థితిలో మేమున్నామయ్యా. ఒక ప్రత్యేకమైన జీవితాన్ని మేము జీవించలేకపోతున్నాం దేవా, మమ్మల్ని క్షమించండి. నువ్వు తోడేయండి, నడిపించండి. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ కార్యంతో నింపండి. ఎలా అయితే నోవాహు ఆ కాలంలో ఒక నీతిమంతుడై యథార్థవంతుడై ప్రభా జీవించాడు, అటువంటి కమిట్మెంట్తో ఈ లోకంలో మేము ఈ కాలంలో జీవించడానికి మాకు సహాయంను దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, అటువంటి పరిశుద్ధతలోనికి మమ్మల్ని నడిపించండి. అటువంటి సర్వశక్తిమంతుడా తండ్రి తీర్మానంలోనికి మమ్మల్ని నడిపించి నిత్యము నీ కొరకు జీవించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించు దేవా. నీ కార్యంతో నింపండి దేవా, నీకు వందనాలు. యేసయ్యా, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో పరిశుద్ధాత్మదేవా ప్రభా, ప్రత్యేకంగా జీవించాలనుకుంటున్నానయ్యా, నా వల్ల కావట్లేదు, పడిపోతున్నాను ప్రభా అని కన్నీరు కారుస్తున్నారు, యేసయ్యా, నేను ఎంతగానో యూదా ఇస్కరియోతులాగా ప్రత్యేకంగా జీవించకుండా నీతోనే ఉంటూ లోకం హృదయం అంతా లోకంతో నింపుకున్నానయ్యా అని ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారందరినీ ఒక్కసారి దర్శించు ప్రభా. యేసయ్యా, లేవనెత్తండి అయ్యా, మమ్మల్ని నిలబెట్టండి ప్రభా నీ కృపలో. పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యం జరిగించయ్యా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి దేవా, నీకు స్తోత్రం. సహాయంతో నింపండి పరిశుద్ధాత్మ దేవా. యేసయ్యా, మేము మరలా తండ్రి నీ కోసం ఈ లోకంలో ప్రత్యేకంగా జీవించాలన్న ఆశ కలిగి ఆ ప్రభా జీవితాంతం అటువంటి ప్రభా అటువంటి ఆశతో ప్రభా మేము జీవించడానికి కార్యం జరిగించండి. మా నిరీక్షణ సిగ్గుపరచదు ప్రభా. నువ్వే తోడేయండి, మమ్మల్ని నడిపించి మా అందరితో మాట్లాడి నిన్ను మహిమపరుచుకున్నందుకు నీకు వందనాలు ప్రభా. నీ కృపలో నిలబెట్టినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి ఎంత గొప్పగా దేవుడు మాట్లాడారో. మనం ఒక ఆశ కలిగి ఉండాలండి. ఈ లోకంలో నేను దేవుడి కోసం ఒక ప్రత్యేకమైన జీవితాన్ని నేను జీవించాలి అన్న ఆశను మనం కలిగి ఉండాలి. అటువంటి ఆశే ఒక ఉజ్జీవమైన ఒక క్రైస్తవుడు, ఇంకొక సువార్త చెప్పకల్లా క్రైస్తవుడు మన జీవితాన్ని చూసినప్పుడే అనేక మంది మనల్ని దేవుని బిడ్డలని తెలుసుకుంటారు, ఆయనను మహిమపరుస్తారు. అటువంటి ఆత్మీయ స్థితి మనందరికీ వచ్చునుగాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. ఇటువంటి వర్తమానాలు మీరు ప్రతిరోజు వినాలనుకుంటే Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ఈ యొక్క వర్తమానాలు వినొచ్చండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసేనాశ్రయము, యేసేనాశ్రయము, యేసేనా.